పంచాయతీ ముఖ్యమంత్రి దగ్గరికి చేరింది.
నరసింహ ఓకేనా?
ఇరువురు ఎమ్మెల్యేలు వచ్చారా? ముఖ్యమంత్రి గారు ఏం సమాధానాలు చెప్పారు?
అసలు సమస్య సాధారణమైన సమస్య, అతి స్థానిక సమస్య, అతి చిన్న సమస్య. ఇద్దరి మధ్య వివాదము అంత రావాల్సిన అవసరమే లేదు. ఆర్టీపీపీ ప్లయాసు రెండు రకాలు, dry fly ash, wet fly ash. Dry fly ash రోజుకు నాలుగు వేల టన్నులు మెట్రిక్ టన్నులు బయటకు వస్తుంది. పద్నాలుగు రకాల కంపెనీలు నాలుగు వందల పదహారు రూపాయలు రేటుతో తీసుకొని పోతారు.
బయటకు వచ్చి మాట్లాడు, పైకి నీది లైవ్ వస్తుంది.
ఎక్కడ సమస్య రాలే.
ఎంత సార్? నాలుగు వందలు.
నాలుగు వందల పదహారు రూపాయలు మెట్రిక్ టన్ను ఖరీదుతో. మరొకటి వెట్ ప్లయాసు, కాంపౌండ్ వాళ్ళు బయట, అది పాండులో ఒక గుంతలో పడుతుంది, అది ఫ్రీ, లోకల్ అవసరాలకు, రోడ్ల అవసరాలకు, కొందరు ఫ్యాక్టరీల అవసరాలకు. ఆ విధంగా జరిగేది. ల్యాండ్ లూజర్సు మేము స్థానికులము, దాని మీద పిఎం ఈజీపీ స్కీమ్ కానీ మేము ముద్రా లోన్ కింద కానీ తెచ్చుకునే ఫ్యాక్టరీలకు తోలుకుంటామని వాళ్ళు, లేదు లేదు నేను సరుకు దూరంగా ఎక్కడికో తీసుకుపోతానని జేసీ ప్రభాకర్ రెడ్డి గారు దానికి ఒక పెద్ద బహిరంగ లేఖ, చాంతాడంత లేఖ సీఎం గారు పిలిస్తే రాలేదు. వస్తే ఆర్గ్యుమెంట్ జరుగుతుంది. ముఖ్యమంత్రి గారికి సవివరంగా నేను మా భూపేష్ రెడ్డి ఎక్స్ప్లెయిన్ చేసినాం, మీకు చెప్పేదంతా అక్కడ చెప్పినాం, దక్షిణకు ఆయనకు వదిలిపెట్టినాం. ఆయన నాలుగోసారి ముఖ్యమంత్రి, ఎన్డీఏ ప్రభుత్వం ఉంది, నేను బీజేపీ ఎమ్మెల్యే క్యాండిడేట్గా గెలిచినామని, గతంలో మూడుసార్లు గెలిచినోని, నాకు పూర్తి అవగాహన ఉంది. ఆయనకు లెటర్ రాసిన వాడు రావాలి కదా, పిలిస్తే స్వయంగా రాలేదు. ఆ విషయం చెప్పినాం. ఆయన ఫోన్లో మాట్లాడతాడా, మరొకటి మాట్లాడతాడా, జిల్లా అడ్మినిస్ట్రేషన్తో కూడా కనుక్కోవచ్చు. మీకు అందరి ఛానల్ వాళ్ళు ఎంక్వైరీ చేయొచ్చు ఏం జరిగేది, నిజానిజాలు ఏందని. అక్కడ మీ స్థానిక ఛానల్స్ ఉంటాయి. ఫ్లైయాస్ అంటే ఏంది, డ్రైయాస్ వెట్ డ్రైయాస్ ఏంది,
ఆదినారాయణ రెడ్డి గారు మాట్లాడుతున్నారు, అయిపోగానే పంపిస్తాను. అందరు ఇక్కడే ఉన్నారు.
డ్రై ఫ్లైయాస్ ఏంది అని తెలుసుకోవచ్చు. ఇది ఖరీదు కాంది, స్థానిక అవసరాలకే సరిపడంలే, ఉద్యోగ ఉపాధి అవకాశాలు వాళ్ళకు ఉంది. మా స్థానికులము మేము ల్యాండ్ లూజర్స్ అని హైకోర్టు కూడా పోయినారు. హైకోర్టులో కూడా మళ్ళీ ఐదో తేదీకి వాయిదా పడింది. అవకాశం వాళ్ళకి కలిగాల. ఉద్యోగం అంటే డైరెక్ట్ జాబు, దాదాపు మూడు వందల మందికి ఇంకా ఉద్యోగ అవకాశాలు పెండింగ్ ఉన్నాయి, వాళ్ళు కోర్టుకు పోయినారు. అదే కాకుండా ఇది ఉపాధి, ఇది ట్రాన్స్పోర్ట్ ఉపాధి, ప్లస్ దాన్ని అడ్డపెట్టి ప్లయా ప్లయాస్ బ్రిక్స్ తయారు చేసుకోవచ్చు. మాకే అవసరం ఉంటే అందులో అది వాటర్ ఉంటుంది, వాటర్తో అంత దూరం తీసుకుపోతే రోడ్లు కూడా పాడవుతున్నాయి. దాంట్లో భాగంగా మేము కొంత సప్లై చేసుకుంటామని వాళ్ళు అడుగుతారు. వాళ్ళకు సపోర్ట్గా నిలబడాల్సిన అవసరం స్థానిక ఎమ్మెల్యేగా నాకుంది, ప్రభుత్వానికి కూడా ఉంది. స్థానిక అవసరాలకు తర్వాతనే, స్థానికులకు తర్వాతనే మరొకరికి.
చూడండి మరి అయితే వచ్చిందా.
కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని అంతా సామరస్యంగా సీఎం గారికి సౌకర్యంగా పది నిమిషాలు చర్చ జరిగింది, చెప్పినాం.
సార్ అంటే
ఆయనకు డెసిషన్ వదిలిపెట్టాం.
ఏమన్నారు సీఎం గారు?
సార్ అంటే సీఎం గారు అంటే సీఎం
ఏమన్నారు సీఎం
ఒకటే
గారు పిలిచి సీఎం గారు పిలిచి మాట్లాడారు కాబట్టి
గారు ఏమన్నారు చెప్పండి. సీఎం గారు ఏమన్నారు?
సి
మీరు ఈ వివాదానికి ముగింపు పలుకుతారా?
ఆటోమేటిక్గా సీఎం గారు సీనియరు, ఏ స్మాల్ డెసిషన్ మాట్లాడతాడు, మేము చెప్పినాం, ఆయనతో కనుక్కుంటాడు. ఒకవేళ ఆయన రాలే కూడా కనుక్కొని చెప్పగలడు. పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉంది, ఇంటెలిజెన్స్ ఉంది, అందరితో కనుక్కొని ఫైనల్ సొల్యూషన్ చెప్పగలడు. కాబట్టి ఆయనకు వదిలిపెట్టాం.
అంటే సీఎం గారు లాస్ట్కి ఏమన్నారు?
మీ వైపు నుంచి ఏమన్నా?
సీఎం గారు ఏమన్నారు చివరిగా?
అదేంటి కనుక్కున్న తర్వాత ఇరు వర్గాల వాదన జరగాలి కదా. హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ లోకాయుక్త కానీ రెండు ఇద్దరు వర్గాల వాదన జరిగితే మేము మా వివరం చెప్పినాం, ఆయన వివరణ ఆయన కనుక్కోగలడు. ఆయన రాకున్నా కూడా అక్కడ డిపార్ట్మెంట్ ఉంది, జెన్కో ఉంది, కలెక్టర్ గారు ఉన్నారు, ఎస్పీ ఉన్నారు, పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది, లోకల్ పోలీస్తో జరిగేది ఏంది కనుక్కొని డెసిషన్ తీసుకుంటాడు ఆయన.
సరే, సో ఇక్కడతో వివాదం ముగిసింది అనుకోవాలా?
ఆటోమేటిక్గా సీఎం గారి డెసిషన్తో అది చిన్న పాయింట్. మీరు పేపర్లో టీవీల్లో వచ్చే వార్తే కాదు, అది ఒక వార్త పెద్దది, సమస్య చిన్నది.
అంటే చిన్న సమస్య, ఒక్క నిమిషం,
సమస్య మేం చేసినామంటారు మీరు.
మీది కూడా ఎంతో ఉంటుంది.
సార్, గవర్నమెంట్ వచ్చి ఆరు నెలలు కాలేదు, అప్పుడే ఇలా తగులేంటి
అయోధ్య, ఇది పెద్ద అయోధ్య తీర్పు అనుకుంటారు మీరు.
సమస్య చిన్న
తగులేంటి అనేది బయట వినపడుతుంది.
ఏమని
గవర్నమెంట్ వచ్చి ఆరు నెలలు కాలేదు, అప్పుడే ఈ గొడవలు ఏంటి?
మీ కూటమిలో లుకలుకలేందని.
గొడవ కాదు, ఇక్కడ స్థానికుల అస్థానికుల సమస్య,
లోపల.
అంటే బీజేపీ టీడీపీ కాదా?
స్థానిక సమస్య. మేము స్థానికులకు ఇంపార్టెంట్ ఇవ్వాల్సిందే, బీజేపీకి బీజేపీ కాదు, అంతే ఇండియా అంతా ఒకటే. ఇది మాది, ఇది మాది అని, ఇది మాది మాది. మీరు ఇంకా చాలామందికి పెళ్ళిళ్ళలో కూడా జరుగుతాయి. మేము మా మేము చెప్పినట్టే శాస్త్రీయంగా జరగాల పెళ్ళి అంటాడు పెళ్లి కొడుకు వాళ్ళు, పెళ్లి కూతురు వాళ్ళు మేము చెప్పినట్టే జరగాలంటారు. పెళ్ళిలో కూడా జరుగుతుంటుంది.
సార్, గతంలో వచ్చిన ఆనవాయితీనా ఇదేమైనా కొత్తగా వచ్చింది ప్రాబ్లమా?
ఆనవాయితీ కాదేం కాదు, స్థానికుల తర్వాతనే మిగతాది జరగాలి కూడా.
ఎందుకు వచ్చింది కొత్తగా ఇష్యూ?
కొత్తగా కాదు, స్థానికులకు వద్దు నేనే అంత అంటాడు, నాదే రాజరికం అంటాడు ఆయన.
అంటే గతంలో గతంలో అక్కడికి వెళ్ళేది కదా, కొంత వెళ్ళేది.
అక్కడ గతంలో పోయేటప్పుడు ఈ స్థానికులకు వదిలిపెట్టిన తర్వాతనే పోయేది. ఇప్పుడు అంతా నో స్థానికులు, ఆ అల్ట్రాటెక్ అనేది తన ఏరియాలో ఉంది కాబట్టి నేనే టోటల్ సప్లై మా వాళ్ళకే అంటాడు. కే కాదు ఇక్కడ వీళ్ళకి కూడా వదలాలని మా వాళ్ళు అడిగినప్పుడు నేను మా వాళ్ళకి స్టాండ్ ఇచ్చినా కూడా.
ఎందుకు సార్ వరుస విభేదాలు ముగ్గురు?
అంటే నేను అదానీ మీద దాడి చేసిన సైలెంట్గా ఉండడానికి నేనేమి అదానీని కాదు, నేను జేసీ ప్రభాకర్ అని చెప్పి మాట్లాడుతున్నాను.
అతను అతను అతని దారి ఏందో, అతని దారి ఏంటి ఇక్కడికి వచ్చిండాలి కదా. ఇంత లెటర్ రాస్తే ఏమొస్తుందట, రావాలి కదా. పిలిచినాడు సీఎం గారు, నాలుగోసారి సీఎం, వాళ్ళ కొడుకు అస్మిత్ రెడ్డి.
జ్వరం అంటున్నారు.